Hello all, quick and ఈజీగా అయిపోయి అలాగే ఎంతో టేస్ట్గా ఉండే carrotfry recipe అయితే చూపించబోతున్నాను. చాలామందికి క్యారెట్ అంటే ఇష్టం ఉండదు. ఇలా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే తింటారు. ఫస్ట్ అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపులు వేయాలి. వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత మనం ఫస్టే క్యారెట్ అయితే తురుము పెట్టుకోవాలి. తురిమిన క్యారెట్ తీసుకొని వేసుకొని వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కొంతసేపు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మనం వేయించుకుంటూ ఉండాలి. carrotfry కొంచెం వేగిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకుని మళ్ళీ వేయించుకుంటూ ఉండాలి. సాల్ట్ యాడ్ చేసుకుని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిశ్రమాన్ని అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చిల్లీ పౌడర్ అయితే స్కిప్ చేయొచ్చు, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం ఎండుమిర్చి వేసాం కదా, సో చిల్లీ పౌడర్ స్కిప్ చేసినా పర్వాలేదు. అంతే అండి, క్విక్ అండ్ ఈజీగా అయిపోయే carrotfry recipe అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.